పలానాది కావాలి అండి.
అవును.
ఇప్పుడు మనం కొట్టుకాడికి వెళ్ళి కొనుక్కునే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే వచ్చేస్తాం.
వచ్చేది.
కిరాణా సరుకులు కూడా మీరు తెచ్చుకోవసరం లేదు, మాకు ఒక ఫోన్ చేస్తే తెచ్చేస్తాము అని అటు పబ్లిసిటీ చేస్తున్నారు.
తెచ్చుకోరా.
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అంటే ఇంకెక్కడుండి మనం ఇంకేది కొట్టుకాడికి వెళ్ళవసరం లేదు, ఎక్కడికి వెళ్ళవసరం లేదు, మనం కోరుకుంటే ఇంటికే వచ్చేస్తాయి.
అవును.
ఇటువంటి చాలా కోరుకోవచ్చు, కానీ మనకు కావలసినది కోరుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
దేవుడు అంటున్నాడు ఏంటి అంటే కనుక మీరు ఒకటి కోరుకోండి, అది జీవమును కోరుకున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
జీవమును కోరుకున్నది
అవును.
అని అంటాడు కదా, నేనే జీవం, నేనే మార్గం, నేనే సత్యం.
జీవం. సత్యం. సత్యం.
ఆయన జీవమై ఉన్నాడు, ఆయనను కోరుకునుడి అన్నాడు.
అవును.
చాలా చక్కని మాట. సువార్తలు ముందుగా చెప్పాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం,
జీవం.
కోరుకోండి, జీవమును కోరుకునుడి అని చెప్పాడు.
అవును.
మనం చాలా చాలా విషయాలు కోరుకుంటుంటాం, కానీ దేవుని జీవమును కోరుకునే పరిస్థితులు మనం ఉండలేకపోతున్నాం పిల్లరా.
అవును.
అందుకే దేవుడు అన్నాడు, జీవమును కోరుకునుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కీర్తనకారుడు అంటాడు చూడండి, రెండో మాట 119 సంకీర్తనలు అంటాడు కదా, ఒకసారి చూడండి. 119 సంకీర్తనలో 30వ వాక్యం, 119 సంకీర్తన 30 మాట చదవండి ఒకసారి. ఏం కోరుకున్నాడు ఆయన? 119 సంకీర్తన 30, సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన ఏ మార్గం కోరుకున్నాడు?
సత్యమార్గం.
సత్య మార్గమును ఆయన కోరుకున్నాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇప్పుడు మన మినిస్ట్రీ పేరేంటి? ఇప్పుడు మనం ఏం కోరుకోవాలి? సత్యములో నడిచే మార్గము కోరుకోవాలి. అసత్యములో మార్గాలు ఉన్నాయి, అసత్యాల్లో వెళ్ళవలసిన మార్గాలు ఉన్నాయి. దేవుడు అది చెప్పట్లేదు, సత్యమనే మార్గాన్ని కోరుకోమన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
రెండో మాట ఏంటి? సత్యమనే మార్గము, సత్య మార్గము. ప్రియమైన బిడ్డలారా చూసారా, ఇక్కడ రెండు మాటలు వచ్చేస్తున్నాయి. ఏంటి? నేనే మార్గం, నేనే జీవం.
నేనే మార్గం.
కాబట్టి దేవుడు చెప్తున్న మాట, నేను సత్య మార్గమును కోరుకుని ఉన్నాను అంటున్నాడు భక్తుడు.
అవును.
ఇప్పుడు మనం ఏం కోరుకోవాలి? సత్య మార్గాన్ని.
సత్య మార్గం,
మొట్టమొదటిగా జీవమును కోరుకోవాలి.
జీవ మార్గం,
రెండోది సత్యమును మనం కోరుకోవాలి.
సత్య మార్గం.
అవి ఉంటే మన జీవితంలో పాపములో పడిపోము, వ్యక్తులు మళ్ళీ ఎంతగా టార్చర్ పెట్టినా పడిపోము.
అవును.
కానీ దేవుని కృప నిత్యము మన పట్ల ఉంటుంది.
అవును.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఏం కోరుకోవాలి ఇప్పుడు మనం? సత్య మార్గమును కోరుకోవాలి.
సత్య మార్గం ముందు కోరుకోవాలి.
ఇప్పుడు ఇంకొక మాట చూడండి ఒకసారి, యెహోషువ గ్రంథం ద్వితీయోపదేశకాండం పక్కన ఉంటుంది.
అవును. అవును.
యెహోషువ గ్రంథం ఒక మాట ఉంటుంది, 24వ అధ్యాయము 22వ వచనం అనుకుంటా, ఒకసారి చూడండి. మరొక మాట ఉంటుంది, 24, 22వ వచనం. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము 22వ వచనంలో ఉంటుంది చూడండి. అప్పుడు యెహోషువ, చూడండి, మీరు యెహోవానే సేవించుదమని ఆయనను కోరుకున్నందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మనం ఏం కోరుకోవాలి?
హల్లెలూయా.
దేవుని సేవించాలని కోరుకోవాలి.
అవును. కోరుకోవాలి.
ఇప్పుడు మనం ఎవరిని సేవించాలి? దేవుని సేవించాలి.
అవును.
ఏవేవో కోరుకుంటాం, ముస్లిం ముచ్చట్లు ఆలోచనలన్నీ కోరుకుంటాం, కానీ దేవుని సేవించాలి, దేవుని కనపరచాలి, ఆయన సత్య మార్గమును కోరుకోవాలి అని వారు ఎంతమంది ఉన్నారు? తక్కువ. అందుకే దేవుడు అంటున్నాడు, ప్రియ బిడ్డలారా, ఏంటి అంటే కనుక దేవుని సేవించాలని కోరుకోవాలి.
అవును.
అర్థమవుతుందా? మొట్టమొదటి మాట జీవమును కోరుకోవాలి. మూడోది దేవుని సేవించాలని కోరుకోవాలంట.
దేవుని.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
చాలా మంది సేవించాలని అనుకుంటారు, కానీ మనం ఆరాధిస్తున్న దేవుని సేవించాలి, ఆయనను వెంబడించాలి, ఆయనతో ఉండాలి అని మనం అనుకోవాలంట.
అవును. అవును.
స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎవరిని సేవించాలి? దేవుని సేవించాలి.
సేవించాలి.
మనకి ఎవరైనా కొంచెం ఆర్థికంగా సహాయం చేస్తే వాళ్ళని సేవిస్తూ ఉంటారు, వాళ్ళు వెంబడిస్తూ ఉంటారు.
అవును. అవును.
ఎంతకి ఒక లక్షకో, ఒక 10,000కో, ఒక 5,000కో మనకు సహాయం చేశారని మనం ఏం చేస్తాం? వాళ్ళని సేవిస్తాం, ఆదరిస్తాం.
అవును. సేవించు.
అవసరమైతే ఆయన్ని దేవుడిగా కొలిచేస్తారు.
కొలిచారు.
అది కరెక్ట్ కాదు. ఆయన ద్వారా ఎవరు ఇప్పించాడు?
దేవుడు.
దేవుడే ఇప్పించాడు. స్తోత్రం చెప్పండి.
దేవుడు.
ఆయన కాకపోతే ఇంకొకరి ద్వారా దేవుడు ఇప్పిస్తాడు. కానీ ఎవరిని దేవుడిగా మనం ఆరాధిస్తున్న దేవుణ్ణి సేవించాలి. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, ఎవరిని సేవించాలి?
మన
దేవుణ్ణి సేవించాలి. మన ప్రాణం పోయేంత వరకు ఎవరిని సేవించమన్నా సేవించకూడదు, కానీ మనం ఆరాధిస్తున్న దేవుణ్ణి సేవించాలి.
దేవుడు
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇంకొక మాట చూద్దాం చూడండి. రెండవ రాజుల గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఆ మాటను చూద్దాం. మనం ఏం కోరుకోవాలి అన్న మాటను చూస్తే దాంట్లో కూడా విలువైన మాట ఉంటుంది. రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయము 9వ వాక్యాన్ని చూద్దాం ప్రియులారా. రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం 9వ వచనం 307వ పేజీ కనబడుతుంది చూడండి. అక్కడ ఏం కనబడుతుంది అంటే, వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయకూడదునో దాన్ని నడుగుమని చెప్పగా, ఎలీషా ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి.
వారు దాటిపోయిన తరువాత ఏలీయా ఎలీషాను నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు దానిని అడగ. ఎలీషా,
ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో రెండు పాలు నా మీదకు వచ్చినట్లు దయచేయమనెను.
నీకు కలిగిన ఆత్మలో రెండు పాలు నా మీదకి వచ్చినట్లు దయచేయమనెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
రెట్టింపు అభిషేకము కోరుకోవాలంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఏం కోరుకోవాలి?
హల్లెలూయా. రెట్టింపు అభిషేకం.
రెట్టింపు అభిషేకము కోరుకోవాలి. మనలో అభిషేకము లేకపోతే ప్రియమైన బిడ్డ, మనలో అభిషేకము లేకపోతే మనము బ్రతికిన ప్రయోజనము లేనట్టే. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అభిషేకముతో నింపబడాలి. ఆయన అభిషేకముతో నింపబడుతూ అనేక మందిని నింపే వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అభిషేకం చాలా ప్రాముఖ్యమైనది. అందుకే అభిషేకం కోరుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం కోరుకోవాలి?
హల్లెలూయా.
రెట్టింపు అభిషేకం.
అవును.
రెట్టింపు. ఇప్పుడు ఈ కడవరి దినాల్లో మనం పొందుకున్న అభిషేకం సరిపోట్లా. ఇప్పుడు ఏం కావాలి? రెట్టింపు అభిషేకము కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
రెట్టింపు అభిషేకం ఎప్పుడైతే మనం పొందుకుంటామో, దేవుని ఆత్మతో నింపబడతామో, దేవుని శక్తితో నింపబడతామో, మనలను ఎవ్వరూ ఆపలేరు. రెట్టింపు అభిషేకం ఉంటే ఏదైనా సాధించగలవు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన ఆత్మలో నింపబడతాం.
స్తోత్రం.
120 మంది మేడగదులు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు? ఆయన ఆత్మతో నింపబడ్డారు, ఆయన అభిషేకాన్ని పొందుకున్నారు. ఆత్మలో నింపబడుతూ భాషలు మాడుతూ ప్రియులారా, అప్పుడే దేవుడు వాళ్ళను ఒక ఉన్నతమైన అభిషేకముతో నింపారు. ఇప్పుడు మనకి ఏం కావాలి? సంఘములో బిడ్డలకి, ప్రతి ఒక్కరికి, సేవకులకి కానీ ఏం కావాలి? రెట్టింపు అభిషేకము కావాలి. అభిషేకాన్ని కోల్పోయిన వారు ఉన్నారు, అభిషేకాన్ని పోగొట్టుకున్న వారు ఉన్నారు, అభిషేకాన్ని ప్రక్కన పెట్టిన వారు ఉన్నారు. కానీ అభిషేకాన్ని పోగొట్టుకోవడానికి కాదు, కానీ దేవునిని అభిషేకిస్తా రెట్టింపు అభిషేకము పొందుకొని దేవునికి చావైనా బ్రతికైనా ఆయన కొరకే బ్రతకాలని దేవుడు చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇప్పుడు ఏం కావాలి మనకి? రెట్టింపు అభిషేకం కావాలి, రెట్టింపు అభిషేకం కావాలి, రెట్టింపు కృప కావాలి. రెట్టింపు అభిషేకం ఉంటే అభిషేకం ఉన్నంత వరకు నీవు పడిపోవు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అభిషేకముతో నింపబడుతూ ఉంటే ప్రియమైన బిడ్డలారా, అభిషేకముతో దాసులను నింపబడినప్పుడు బలమైన కార్యాలు దేవుడు వాళ్ళ పట్ల దేవుడు చేశాడంట. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అక్కడ ఎలీషా ఏలియా కన్నా ఎలీషా ఇంకా బలమైన పరిచర్య చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
రెట్టింపు పొందుకున్నాడు ఎలీషా.
అవును.
ప్రవక్త అయినటువంటి ఎలీషా, గొప్ప ఉన్నతమైన ప్రణాళిక కలిగినటువంటి ఎలీషా, ప్రియమైన బిడ్డలారా, ఆయన రెట్టింపు అభిషేకం పొందుకున్నాడు.
అవును.
బైబిల్ అది చెప్తుంది, నాకు రెట్టింపు అభిషేకం కావాలని కోరుకున్నాడు. అది ఏలియా ఇచ్చాడు. ప్రియులారా, దేవుడు ఇచ్చాడు. రెట్టింపు అభిషేకం కావాలి. ఇక్కడ దినాల్లో రెట్టింపు అభిషేకముతో నింపబడాలి. కోరుకోవాలి, అయ్యా నాకు రెట్టింపు అభిషేకం కావాలి అని కోరుకోవాలంట. మరి కోరుకుందామా? అయ్యా ఇక్కడ దినాలు మనకేం కావాలి? రెట్టింపు అభిషేకం.
కావాలి.
ఇంకో మాట చూద్దారండి, కీర్తనలు 27వ సంకీర్తన, 27వ సంకీర్తన 4వ మాట. ఇంకో ఏం కోరుకోవాలి మనం? ఏం 4వ వాక్యం.
యెహోవా
ఒక వరం అడిగితిని,
చూడండి, యెహోవా యొద్ద ఒక వరం అడిగాను, అది నేను వెతుకుచున్నాను.
దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును
చూడండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండండి. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు.
ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలం నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ ఒక మాట ఉంటుంది, ఏంటంటే యెహోవా ప్రసన్నతను చూడాలని కోరుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం కావాలి?
హల్లెలూయా.
యెహోవా ప్రసన్నత. బా, ఎంత చక్కని మాట. యెహోవా ప్రసన్నత కావాలని మనం ఏం చేయాలి? కోరుకోవాలి. యెహోవా ప్రసన్నత కావాలి. ప్రియమైన బిడ్డలారా, అదే చెప్తున్నాడు, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. దేవుడు ఒకసారి
దేవుని ప్రసన్నత
దేవుని
అది దేవుని ప్రసన్నత కోరుకోవాలి.
కావాలి.
మొదటి మాట ఏంటి? ఏం కోరుకోవాలి?
జీవము కోరుకో,
జీవము కోరుకోవాలి. రెండోది సత్య మార్గము కోరుకోవాలి.
సత్యము
మూడోది
ఆయన సేవించు,
ఏం కోరుకోవాలి? మూడోది దేవుని సేవించాలని కోరుకోవాలి.
దేవుని సేవించు.
ప్రియులరా, తర్వాత రెట్టింపు అభిషేకము కావాలి. తర్వాత ఇప్పుడు మనం నేర్చుకున్నాం, దేవుని ప్రసన్నతను కోరుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఒకసారి యెషయా గ్రంథం చూడండి. యెషయా గ్రంథం 65వ అధ్యాయము. యెషయా గ్రంథం 65వ అధ్యాయము 16వ వాక్యం చూడండి. దేశములో తనకు ఆశీర్వాదము కలగాలని కోరువాడు నమ్మదగిన దేవుడు.
కోరువాడు
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మనకి ఏం కావాలి?
ఆశీర్వాదం.
ఆశీర్వాదం కావాలని కోరాలంట. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏం కోరుకోవాలి?
ఆశీర్వాదం.
ఆశీర్వాదం కావాలని కోరుకోవాలి. కోరుకుంటున్నారా? ప్రతి ఒక్కరు ఇది చాలా బాగా కోరుకుంటారు. ప్రభువా, నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించండి. దేవుడు చెప్తున్నాడు, నువ్వు కోరుకోవాల్సింది ఏంటో తెలుసా? ఆశీర్వాదం కావాలని కోరుకోవాలి. ఇక్కడ నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన నమ్మదగిన వాడు, ఇంక సందేహం ఏమి లేదు. ఆయన నమ్మదగిన వాడు. నువ్వు కోరుకుంటే తనను ఆశీర్వదించవాలని దేవుడు కోరుకుంటాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనకి ఆశీర్వాదము కావాలని కోరుకోవాలి. ఆశీర్వాదం మనకు ఉండాలని కోరుకోవాలి. నమ్మదగిన దేవుడు ఆశీర్వదించాలని మనం కోరుకోవాలి. దేవుడు మనం ఆశీర్వదించాలని కోరుకోవాలి.
ప్రభా నాకు జీవము కావాలయ్యా, అయ్యా నాకు సత్య మార్గములో నడవాలయ్యా, అయ్యా నేను స్వాధీనము చేసుకోవాలని, అయ్యా నేను సేవించాలని కోరుకుంటానయ్యా, నాకు రెట్టింపు ఆశీర్వాదము కావాలయ్యా అని కోరుకోవాలి. అయ్యా నీ ప్రసన్నత నేను చూడాలయ్యా అని కోరుకోవాలి. అలా కోరుకుంటే పిల్లరా, నీ కుటుంబం దీవెనకరంగా దేవుడు ఇంకా ఉంచుతాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఏం కోరుకోవాలి? ఏం కోరుకోవాలి? జీవం కోరుకోవాలి. రెండోది సత్య మార్గం కోరుకోవాలి. మూడోది దేవుని సేవించాలని కోరుకోవాలి. తర్వాత రెట్టింపు అభిషేకం కోరుకోవాలి. తర్వాత ఆశీర్వదించాలని కోరుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎప్పుడైతే ఇవి కోరుకుంటామో దేవుడు మన పట్ల బలమైన కృప అధికముగా దేవుడు ఉంచుతాడు. స్తోత్రం కలుగును గాక. ఇవి కోరుకోవాలి, వ్యర్థమైనది కాదు. ఆఖరిలో ఇంకా విలువైన మాట, శ్రేష్టమైన మాట, క్రైస్తవానికి చాలా అవసరమైన మాట, మనమందరము కోరుకునే మాట, ఇది చాలా అవసరమైన మాట. ఏంటో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 16వ వాక్యము చదివి మనం ముగించుకుందాం ప్రియులారా. చూడండి ఒకసారి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 16వ వాక్యం
అయితే వారు
చూడండి. అయితే వారు మరి శ్రేష్టమైన లోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
మరీ శ్రేష్టమైన దేశమును
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం కోరుచున్నారు? పరలోక సంబంధమైన దేశాన్ని కోరుచున్నారు.
దేశాన్ని
మనకి ఇప్పుడు ఏం కావాలి? ఏం కోరుకోవాలి? పరలోకం కావాలని కోరుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
క్రైస్తవ సమాజం ఎక్కువ దేనికోసం చూస్తుందంటే పరలోకములోకి వెళ్ళాలని. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన నిరీక్షణ, మన ఆలోచన ఈ బైబిల్ అంతా ధ్యానించడానికి ఇంతగా శ్రమలు, ఇబ్బందులు, ఇంత నలిగిపోవడానికి కారణమేంటో తెలుసా? ఒకే ఒక్క కారణం, నేను పరలోక రాజ్యానికి వెళ్ళాలని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడికి వెళ్ళాలని?
పరలోకరా
పరలోక రాజ్యానికి వెళ్ళాలని కోరుకోవాలంట.
వెళ్ళాలని కోరుకోవాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈరోజు ఎంతమంది పరలోక రాజ్యానికి వెళ్ళాలని ఇష్టపడుతున్నారు?
అవును నాయన, ఇష్టపడతా.
అందరు ఇష్టపడతారు. ఎందుకని? మన ఆశ, మన ఆయన దగ్గర ఉండాలని. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఆయన దగ్గర ఉండాలి.
ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఆయన రాకడ వచ్చినప్పుడు ఎత్తబడి గుంపులో ఉండాలి, ఆయన రాజ్యంలో ఉండాలనేది అదే ఆలోచనతో ఉన్న బ్రతుకుతున్నాం కూడా.
అవును.
పరలోక రాజ్యము కావాలని మనం ఏం చేయాలి?
అవును.
కోరుకోవాలి. పరలోక దేశం కావాలని కోరుకోవాలి.
అవును.
పరలోక రాజ్యములో ఉండాలని కోరుకోవాలి. ప్రియులారా, కోరుకోవడంలో తప్పు లేదు, అది మంచి విషయాలే కోరుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నేను చెప్పాను కదా, ఈ ప్రాముఖ్యమైన మాటలే మనం కోరుకోవాలి. చాలా ఉంటాయి మనం కోరుకోవాల్సినవి, అవి కాదు పిల్లరా.
అవును. అవును.
నేను ఆఖరిలో చెప్పిన ప్రాముఖ్యమైన మాట, పరలోకపు దేశములు మనం కోరుకోవాల్సింది కోరుకోవాలి.
అవును.
పరలోక దేశమును కోరుకోవాలి,
కోరుకోవాలి.
మరొకటి కాదు, నరకము కాదు కోరుకోవాల్సింది. నిత్యము దేవుడితో ఉంటాం, నరకం కోరుకుంటే అగ్నిలో ఉంటాం.
అవును. అవును.
ఏం కావాలి మనకి ఇప్పుడు? పరలోకం కావాలి, పరలోకం కావాలి.
పరలోకం కావాలి. అవును.
ఈ భూమి మీద ఎవరు గ్యారంటీ లేదు, ఎవ్వరికి లేదు.
ఆశ లేదు. లేదు.
ఈ వారంలో నాకు పరిచయస్తులు ఇద్దరు చనిపోయారు. ఒకటి నాకన్నా ఒక సంవత్సరం పెద్దడు, పాలకొల్లు నుండి తొడిపాట్లు వస్తుంటే
అవును.
లారీని ఢీకొని లారీని క్రాస్ అయిపోయి ఎదర బండి రాకపోవడం వల్ల వెనకాల వేరే అబ్బాయిని ఎక్కించుకున్నాడంట. దూకేస్తాడు ఈ అబ్బాయి, బండి కంట్రోల్ తప్పక లారీ కింద పడిపోయాడు. అక్కడికక్కడికి చనిపోయాడు. భయంకరమైన యాక్సిడెంట్. నేను అనుకుంటాను, పాపం వాళ్ళ భార్య నా భర్త వస్తున్నాడని ఎంత ఎదురు చూస్తుంది, కానీ ఎదురు చూసి ఎదురు చూసిన
అయ్యి. అవును.
ఇటువంటి పరిస్థితులు చూస్తే పిల్లరా, మనం బ్రతుకుతున్నామంటే కేవలము ఆయన కృపయే. దేవునికి స్తోత్రం. మనము చిన్నందు దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించ ఖచ్చితంగా అతని పరలోక రాజ్యములో మనం చూస్తాం.
వెళ్తాం. అవును.
ఆయన లేకపోతే ఆయన నరకానికి వస్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఈ రోజు జరిగిన సంఘటన చాలా హెల్తీగా కనపడతాడు పెద్ద ఆయన. హాస్పిటల్కి వెళ్ళారంట, నిన్న బాగాలేదు జాయిన్ చేయమన్నారంట. ఈ రోజు అన్ని ఫోన్ వచ్చింది, ఆయన చనిపోయారు.
వెళ్ళాను ఉదయాన్నే వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ ఓదార్చి ప్రార్థన చేసి వచ్చాను. కార్యక్రమానికి ఉండలేకపోయాను, ఎందుకంటే మన ప్రార్థన ఉందని. ఇవన్నీ జరుగుతున్నప్పుడు నేను ఆలోచన చేస్తే మరణం అందరికీ వస్తుంది, కానీ కొన్ని కొన్ని రూపంలో మరణం వస్తుంది. యాక్సిడెంట్ అవ్వచ్చు, సడన్గా ఆటలు అవ్వచ్చు, ఇంకొకటి ఇంకొకటి అవ్వచ్చు. కానీ మరణం ఎప్పటికైనా వస్తుంది. కానీ మరణానికి మనం సిద్ధపడి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును. అందుకే బైబిల్ ఏం చెప్తుంది అంటే, మీరు సిద్ధంగా ఎవరికైనా మీరు ఇప్పించవలసిన బాధ్యత ఎక్కడికి వెళ్ళిపోతారు? ఆ ప్రేమ ఉండాలి. బిడ్డకు చెప్పాలి, భర్తకు చెప్పాలి, ఇంకెంతకాలం నువ్వు చెప్పాలి, బాధ్యత కలిగి చెప్పాలి. కోరుకున్నది ఏదేదో కాదురా, మనం కోరుకోవాలి సత్యమైన మార్గము కోరుకోవాలి, పరలోకమైన దేశము మనము కోరుకోవాలి. పిల్లరా, ఈ విషయాన్ని కనుక నువ్వు ఆలోచన చేస్తే ప్రభు చెప్తున్నాడు, వ్యర్థమైనది కాదు. ప్రార్థన చేసుకుందాం, తల వంచండి. ప్రభా, వ్యర్థమైనది కాదు. మొట్టమొదటి మాట ఏంటి? జీవమును కోరుకోవాలి. రెండోదిగా సత్య మార్గం దేవుని సేవించాలి. తర్వాత మాట అభిషేకము కోరుకోవాలి. తర్వాత దేవుని ప్రసన్నతను కోరుకోవాలి. దేవుని ఆస్వాదించాలని కోరుకోవాలి. పరలోకపు దేశము రావాలని కోరుకోవాలి. అయ్యా సిద్ధపడుతున్నాను, ప్రార్థన చేద్దామా? దయచేసి అందరూ ప్రార్థన రండి, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. రెండే దారులు కాని మానవా, రెండే రెండే ఏ దారి కావాలి మానవ? పరలోకమా నరకమా? ఏది ఎదురు చూస్తున్నావు? లోకంలో నీ కుటుంబం ఒక తీర్మానం చేసుకోవాలి. బిడ్డలు బాప్తిసం తీసుకోవాలి. ఈ సంవత్సరం.
ఏం వస్తుందో తెలియదు పిల్లలు, ఏ రీతిగా ఎలా ఉంటుందో తెలియదు. ప్రకటిస్తున్న గ్యారంటీ లేదు నా జీవితం, వింటున్న నీవు నీ జీవితం కూడా గ్యారంటీ లేదు. అయ్యా అయ్యా నా బతుకు కోసం బంగారు కూడా ప్రార్థించిపోకూడదయ్యా. అందుకే కదా ఈ లోకానికి మీరు నశించిన దానిని వెతికి రక్షించడానికి కదా ఈ లోకానికి వస్తా. అందుకే కదా మీరు వచ్చారు. యేసయ్యా నీకు స్తోత్రాలు. ప్రార్థించారు, ప్రార్థించారు. దేవుని జీవం కావాలని కోరుకుంటున్నాడు. సత్యమార్గం దేవుని ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నాడు. ఇవన్నీ ఒకెత్తైతే పరలోక దేశం కావాలి ప్రార్థించేద్దాం. కావాలి. ముగ్గురికి ప్రార్థించండి. మొట్టమొదటి గారు, శ్యామల గారు ప్రార్థిస్తారు. దయచేసి ప్రార్థన ఏకీభవించండి. హల్లెలూయా.
పరిశుద్ధ తండ్రి నాయనా, నీ ప్రేమకు నీ ఆశీర్వాదాలు ఎంతో గొప్పది.